కాల్వను మట్టితో కప్పేస్తున్న బడాబాబులు ఎవరు? తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో నిత్యం రైతులకు కొన్ని వందల ఎకరాలకు నీరు వెళ్లే మార్గం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే రైతులు పండుతున్న ఇబ్బందిని తొలగించడం జరిగింది. కానీ గుర్తు తెలియని వారు రాత్రి రాత్రికి పందలపాక వంతెన వద్ద పూర్తిగా మట్టి ఇళ్ల నుండి తెచ్చిన రాళ్లతో కాల్వకు కప్పెట్టడం గ్రామ రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఎవరకు వారు అనుకూలంగా ఆక్రమణ చేస్తే రేపు రైతులకు నీరు వెళ్లే మార్గం ఉంటుందా అని ఇరిగేషన్ అధికారులు అసలు ఇటువంటి కాల్వ కబ్జాలపై కన్నెత్తి చూడరు. అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రైతుల పాలిట దేవుడు. ఆయన వెంటనే చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు రైతులను కోరుతున్నారు.